నా రూటే సెపరేటు అన్నట్టుంటుంది హైదరాబాద్ రాజకీయాల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ స్టైల్. నిన్నగాక మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా తమ సొంత పార్టీ అభ్యర్థి ప్రచారంలో ఎక్కడా పాల్గొనకుండా మౌనం పాటించిన శ్రీనివాస్ యాదవ్ నిన్న BRS Deeksha Diwas సందర్భంగా మాత్రం తెలంగాణ భవన్లో కొదమసింహంలా జూలు విదిల్చారు. శ్రీనివాస్ అంటే ఆషామాషీ కాదు అన్నట్లుగా మాట్లాడారు. తెలంగాణ భవన్లో దీక్షా దివస్ కార్యక్రమ నిర్వహణ బాధ్యత అంతా నెత్తిన వేసుకోవడమే కాకుండా KCR పోరాట పటిమను గుర్తు చేశారు. అంతటితో ఆగలేదు. బిడ్డా అనే పౌరుషం నిండిన డైలాగులతో ఇది మా అడ్డా, మా KCR వల్లే మీ పదవులు, మీరు కూర్చుంటున్న కుర్చీ, మీరు పాలన సాగిస్తున్న సచివాలయం, మీటింగ్స్ పెడుతున్న కమాండ్ కంట్రోల్ సెంటర్ అంటూ రెచ్చిపోయారు.
Congress, BJP, తెలుగుదేశం పార్టీ కూడా సచ్చినట్టు జై తెలంగాణ అనే పరిస్థితి తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించింది తెలుసు. అంటే ఓ రాష్ట్రం సాధించడం అనేది మామూలు విషయం కాదు. లాస్ట్కి వస్తే KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని. కానీ కొంతమంది నిన్న మొన్న మాట్లాడే మూర్ఖులకు చరిత్ర తెలియదు. ఎట్లా మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే, బిడ్డ మీ ఉన్న పదవులే KCR పుణ్యంరా బిడ్డ, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, దాని మీద గద్దెనెక్కినటువంటి నాయకులు అంటే అది KCR భిక్షరా నా బిడ్డ, గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న చరిత్ర లేకుండా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీ గుండె మీద చేతులు వేసుకోండి. ఈరోజు సెక్రటరేట్ బాగలేదు, ఇక్కడ ఉన్న కమాండ్ కంట్రోల్ బాగలేదు, ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా బాగలేదు అన్నటువంటి మూర్ఖుల రాడ ఎందుకు కూర్చుంటుర్రా మీరు? ఒక్కసారి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అవి పనికిరాని అయితే దాంట్లో పోయి ఎందుకు కూర్చుంటున్నారు మీరు? సంవత్సరాలు 125 ఎత్తుల భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించినటువంటి చరిత్ర KCR గారిది. హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టనోడు ఇందిరమ్మ ఇల్లు అంటాడు. ఆ రోజు కట్టిన డబల్ బెడ్రూమ్లే మీ గతి అవుతున్నాయి కదరా బిడ్డ, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ రోజు మనం అన్నాన్ని ఏమంటాం? రాష్ట్రంలో అన్నపూర్ణ అని చెప్పి పిలుస్తాం. ఇది మన సాంప్రదాయం, మన చరిత్ర. కానీ ఒక్క అన్నపూర్ణ క్యాంటీన్ కూడా పెట్టలే, కానీ ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టిరు సిగ్గు లేకుండా. అయ్యిందని భారతదేశంలో ఈ తెలంగాణలో పుట్టినటువంటి బతుకమ్మ చీరే బతుకమ్మ చీరే అని పెట్టిండు ఆయన. ఈ మూర్ఖులు ఇందిరమ్మ చీరే అని పెడుతారు. అంటే ఇంతకంటే దరిద్రం ఎక్కడన్నా ఉంటుందా? ఈడ తెలంగాణ గ్రామంలో పుట్టిన బతుకమ్మ మరి ఫ్లైట్లో బతుకమ్మ ఆడే పరిస్థితికి వచ్చింది, ప్రపంచంలో బతుకమ్మ ఆడే పరిస్థితికి వచ్చింది. అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ నేల మీద, ఈ భూమి మీద, ఈ రాష్ట్రాన్ని సాధించడానికి తన ప్రాణాలు సైతం పణంగా పెట్టినటువంటి KCR గారు ఈరోజు కొంతమంది మూర్ఖులు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. నువ్వు వేసుకున్న కుర్చీ, నువ్వు కూర్చున్న కుర్చీ అది మా భిక్ష అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి, నేనేమంటే సాంప్రదాయం మంచిగా ఉండాలి, తెలంగాణ సాంప్రదాయం అంటే. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత KCR గారు నిండు శాసనసభలో సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పిండు. కానీ మేమిస్తే వచ్చింది, మీరు ఇయ్యలేరా బిడ్డ, మీ మెడలు వంచితే వచ్చింది. ఎవడు ఆషామాషికి ఇయ్యలే. తెలంగాణ రాష్ట్రంలో భూకంపం సృష్టిస్తే వచ్చింది, మీ మెడలు వంచితే వచ్చింది. మంత్రులని ఎమ్మెల్యేలని గ్రామాలలో తిరగనీయకుండా ఈ రాష్ట్రాన్ని స్తంభింపజేస్తే సచ్చినట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా కార్యకర్తలు నాయకులకు కూడా చెప్తా ఉన్నాను, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఒక రాష్ట్రాన్ని తెచ్చిన చరిత్ర మాత్రం శాశ్వతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వాలు రెండుసార్లు పరిపాలన చేశారు. రెండుసార్లు KCR గారికి ఉన్నటువంటి ఆలోచన విధానం, నీళ్లు నిధులు నియామకాల మీద ట్యాగ్ లైన్ పెట్టుకున్నటువంటి పోరాటం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఆచరణలో చూపించండి. ఏ గ్రామంలో నీళ్లు లేకుండానో ఆ గ్రామానికి నీళ్ళు ఇచ్చిండు, ఏ గ్రామంలో కరెంటు లేకుంటే ఆ గ్రామంలో కరెంట్ ఇచ్చిండు, ఏ ప్రాంతంలో నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్ళినటువంటి కార్యక్రమాలు చేశారు.
ఈరోజు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలని కులవృత్తులను పెంపొందించినటువంటి చరిత్ర KCR గారు. ఇప్పుడు వచ్చినటువంటి మూర్ఖులు, అడ్డగోలు మాటలు, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే తిట్లు తిట్టడంలో మేమే ఛాంపియన్ అనుకుంటారు. బిడ్డ మేము కూడా అడిగే వచ్చినాం రా నాయన, మేము కూడా తిట్టుడి స్టార్ట్ చేస్తే మీరు పోయి ఆ కుర్చీలో కూడా కూర్చోలేరు, గుర్తుపెట్టుకోండి. మాకు ఒక మర్యాద సంస్కారం ఉన్నది కాబట్టి మేము బాధ్యతగా మాట్లాడుతున్నాం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి కార్యకర్తలకు, నాయకులకు ఒకటే నేను చెప్పేది, అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. 2001లో ఒక రాష్ట్రాని కోసం పోరాటం చేసినటువంటి KCR గారు అధైర్యపడినుంటే, 14 సంవత్సరాల వరకు పోరాటం చేయకపోయినుంటే ఈ రాష్ట్రం వస్తుండేనా? కాబట్టి నీళ్ళేవే పాలేందో ఈరోజు ప్రజలకు అర్థమైంది. మా చెల్లె పావని చెప్పింది, అన్న ఆ గుడికాడికి పోతే నీ చేతి మీద KCR గుర్తుంది, మళ్ళా కేసీఆరే వస్తాడు బిడ్డ అని చెప్పిందంటే, మీరు గ్రామీణ ప్రాంతం నుంచి మరి పట్టణ ప్రాంతం వరకు, ఈ హైదరాబాద్ వరకు ప్రతి ఒక్కరి నోట్ల KCR గారే రావాలి, KCR గారి ప్రభుత్వమే మంచిగున్నది అని చెప్పి ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఒక ఎలక్షన్లో చెరిగిపోదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 10 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఈ అబద్ధపు వాగ్దానాలు, దొంగ మాటలు చెప్పిన తర్వాత ప్రజలందరూ మోసపోయి Congress కు అవకాశం ఇచ్చారు. ఓకే, మీరు రాజకీయం చేస్తుండ్రు, మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తుండ్రు.
ఇంతలోనే అంత మార్పు ఎలా సాధ్యం అనుకుంటున్నారా? తలసాని లెక్కలే వేరు, దేని లెక్క దానిదే. జూబ్లీహిల్స్లో Congress నుంచి పోటీ చేసింది అల్లుడు కనుక సొంత పార్టీ బీఆర్ఎస్ నుంచి ప్రచారం చేయకుండా మౌనం దాల్చారు. ఇప్పుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender రాజీనామా చేయాల్సిన పరిస్థితి కనిపిస్తున్న తరుణంలో అక్కడ జరగబోయే ఉప ఎన్నికలో తన కొడుకు సాయి కిరణ్కు బీఆర్ఎస్ టికెట్ కోసమే ఈ పౌరుషం అంతా అని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. అంతేకాదు, సీఎం Revanth Reddy ని ఎప్పుడు తిట్టాలో ఎప్పుడు పిలవాలో ఆయనకు తెలిసినంతగా మరెవరికీ తెలియదంటున్నారు.